రేపే guruvaram, కార్తీక మాసంలో వచ్చిన guruvaram, అలానే prabodhini ekadhashi కూడా. ఈ ekadhashi ఎంతో విశిష్టమైనటువంటిది. ఎందుకంటే ఆషాఢ శుద్ధ ekadhashi రోజున విష్ణుమూర్తి యోగ నిద్రలోకి జారుకుంటారు. అలానే మళ్ళీ రేపు prabodhini ekadhashi కార్తీక శుద్ధ ekadhashi రోజున ఆ యోగ నిద్రలో నుండి మేల్కొంటారు అని శాస్త్రం వివరిస్తుంది. అలా విష్ణుమూర్తి యోగ నిద్రలో నుండి మేల్కొని తులసివనానికి చేరుకుంటారు అని శాస్త్రం వివరిస్తుంది. అందుకే రేపు prabodhini ఏకాదశికి చెప్పలేనంత ప్రాముఖ్యత. కార్తీక మాసంలో వచ్చిన prabodhini ekadhashi రోజు snanam chese nitilo ivi veskoni చేస్తే chalu. ఇక అన్ని పుణ్యనదుల్లో snanam ఆచరించినంత పుణ్య ఫలితం లభిస్తుంది. కార్తీక మాసంలో ముఖ్యంగా స్నానానికి చెప్పలేనంత ప్రాముఖ్యత ఉంది. సహజంగానే snanam అనేది మానవుని మలినాలతో పాటు బద్ధకాన్ని కూడా తొలగిస్తుంది. snanam అనేది దేహశుద్ధినే కాదు, మనస్సు కూడా శుద్ధి చేస్తుంది. కాబట్టి స్నానానికి చాలా ప్రాముఖ్యత ఉంది. ముఖ్యంగా మనం ఈ కార్తీక మాసంలో ఒక్కసారైనా సరే పుణ్యనది snanam చేస్తే chalu, ఎన్నో janmala దరిద్రాలు, జాతక దోషాలు తొలగిపోతాయని శాస్త్రవచనం. అలానే విష్ణుమూర్తి పాల సముద్రంలో జీవిస్తూ ఉంటారు. సతీ సమేతంగా అంటే లక్ష్మీదేవితో విష్ణుమూర్తి పాల సముద్రంలో జీవిస్తూ ఉంటారు. పాల సముద్రం అన్నా, పాలు అన్నా, పాలతో వండిన నైవేద్యాలు అన్నా విష్ణుమూర్తికి చాలా ఇష్టం. విష్ణుమూర్తికి సమర్పించే వాటిలో ముఖ్యంగా తులసి దళాలు. తులసి దళాలు లేని విష్ణు పూజ సంపూర్ణం కాదని శాస్త్రం వివరిస్తుంది. తులసి దళాలు అంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టం. రేపు prabodhini ekadhashi రోజున తులసి దళాలను విష్ణుమూర్తికి సమర్పించాలి. అలాగే విష్ణుమూర్తికి ఉసిరికాయ అన్నా చాలా ఇష్టం. ekadhashi అంటే రేపు prabodhini ekadhashi రోజు ఉసిరికాయ దీపాన్ని విష్ణుమూర్తి ఫోటో ముందు వెలిగించి తులసి దళాల మాలను సమర్పించి పసుపు రంగు చీరను కట్టుకుంటే chalu, ఎన్ని దరిద్రాలు ఉన్నా ఇట్టే తొలగిపోయి సంపాదించే మార్గాలు తెరుచుకొని మీ భర్త ఆరోగ్యం, ఆనందంగా ఐశ్వర్యంతో జీవిస్తారు. మీ దాంపత్య జీవితంలో కష్టాలు అనేవి ఉండవు. వివాహాది శుభకార్యాలు లేటైన వారికి కూడా ఇలా చేయటం వల్ల వివాహంలో ఆటంకాలు తొలగిపోతాయి. విద్య, ఉద్యోగ, వ్యాపార రంగంలో కూడా విజయాన్ని సాధిస్తారు.
ఈ కార్తీక మాసంలో ముఖ్యంగా అన్నదానం చేయటం కానీ, వస్త్రదానం చేయటం కానీ, ఏదైనా దానం చేయటానికి చాలా ప్రాముఖ్యత ఉంది. కార్తీక మాసంలో చేసే దానం అన్ని దానాల్లోకెల్లా లేదా అన్ని మాసాల్లో చేసే దానానికన్నా గొప్పది అని శాస్త్ర పండితులు వివరిస్తున్నారు. అలానే రేపు prabodhini ekadhashi రోజున ఎవరికి ఏ దానం చేసినా మంచి ఫలితం లభిస్తుంది. అలానే మర్చిపోకుండా రేపు prabodhini ekadhashi రోజున ఈ రెండు వస్తువులను కూడా ఇంటికి తెచ్చుకోండి. అవి ఏమిటి అంటే, ఉసిరికాయ అంటే లక్ష్మీదేవికి, విష్ణుమూర్తికి చాలా ఇష్టం. ఈ కార్తీక మాసంలో ఉసిరి అలానే తులసి కళ్యాణం జరిపిస్తూ ఉంటాము. ఉసిరి చెట్టు అంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టం. ఉసిరి చెట్టులో విష్ణుమూర్తి, లక్ష్మీదేవి ఉంటారు అని నమ్ముతూ ఉంటాము. కాబట్టి ఉసిరికాయను లేదా ఉసిరి పచ్చడిని తెచ్చుకోండి. ఈ పచ్చడి అంటే లక్ష్మీదేవి స్వరూపం అని భావిస్తూ ఉంటాము. అందుకే పచ్చడిని ఎప్పుడు పడితే అప్పుడు ముట్టకూడదు అని, ఎప్పుడు పడితే అప్పుడు ముఖ్యంగా అమావాస్య పౌర్ణమి రోజుల్లో ఇతరులకి ఇవ్వకూడదు అంటాము. ఎందుకంటే పచ్చడి సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తూ ఉంటాము. అదేవిధంగా ఉసిరితో పాటు ఒక దొడ్డుప్పు ప్యాకెట్ను కూడా తెచ్చుకోవాలి అని శాస్త్ర పండితులు వివరిస్తున్నారు. అలానే రేపు ఇది వేసుకొని snanam చేసిన అనంతరం ఆకుపచ్చ రంగు లేదా పసుపు రంగు చీరను కట్టుకుంటే చాలు, విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం చాలా సులువుగా సిద్ధిస్తుంది. విష్ణుమూర్తి పట్టు పంచను పసుపు రంగులో ఉండే వాటిని మాత్రమే ధరిస్తారు అని శాస్త్రవచనం. అందుకే విష్ణుమూర్తికి ఇష్టమైనటువంటి పసుపు రంగు దుస్తులను వేసుకోవడం వల్ల ముఖ్యంగా రేపు గురువారంతో కలిసి వచ్చిన కార్తీక మాసంలో prabodhini ekadhashi రోజున ఇది అంటే ఈ దుస్తులను ధరిస్తే చాలు. ఇక అలానే snanam chese nitilo ఇది వేసుకుంటే జన్మ janmala దరిద్రాలు, జాతక దోషాలు పూర్తిగా తొలగిపోతాయి. అన్ని పుణ్యనదుల్లో అలానే విష్ణుమూర్తి జీవించే పాల సముద్రంలో మనం snanam ఆచరించినంత పుణ్య ఫలితం లభిస్తుంది. స్నానానికి విశిష్టత అంతా ఇంతా కాదు. snanam అనేది మానవుల యొక్క బద్ధకాన్ని తొలగిస్తుంది. snanam అనే దేహశుద్ధిని చేస్తుంది. దానితో పాటు మనస్సు శుద్ధిని కూడా చేస్తుంది. మనస్సుని ఉత్తేజపరుస్తుంది. వేడి నీటి snanam నరాల నుండి ఒత్తిడిని తొలగిస్తుంది. చన్నీటి snanam నరాల యొక్క చురుకుదనాన్ని పెంచుతుంది. అలానే మనకు ఉండే బద్ధకాన్ని పూర్తిగా తొలగిస్తుంది. snanam వల్ల మన యొక్క దృష్టి దోషాలు, నెగటివ్ ఎనర్జీ పూర్తిగా తొలగిపోతుంది. నీరు పంచభూతాలలో ఒకటి. దేహశుద్ధితో పాటు శరీర శుద్ధితో పాటు మనస్సుని కూడా శుద్ధి చేస్తుంది.
పంచభూతాలు అనేవి ఈ సృష్టిలో ఎంతో ముఖ్యమైనటువంటివి. అందులో ఈ నీరు కూడా ఒకటి. ఆ నీరు ఏమిటి, ఆ నీటిలో ఏవి కలుపుకోవాలి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. అయితే నీరు అనేది ఎప్పుడూ కూడా పాడైపోదు, అలానే అపవిత్రం కూడా అవదు. చాలామంది నీరు పాడైపోయింది, అపవిత్రమైంది అంటారు. అది చాలా వరకు అసలు నిజం కాదు. నీరు ఎప్పుడూ పాడవదు, అపవిత్రం కూడా అవదు. కానీ మీకు అంతగా సందేహం ఉన్నప్పుడు నీళ్ళల్లో 2 చుక్కల పాలను వేయండి చాలు. అప్పుడు ఆ నీళ్లు అనేవి పూర్తిగా పవిత్రంగా మారిపోతాయి. అలానే నీరుని వృధాగా ఎప్పుడూ ఖర్చు చేయకూడదు, అనవసరంగా పారబోయకూడదు, అంటే వేస్ట్ చేయకూడదు. అలా చేస్తే గనక మనం డబ్బుని కూడా అలానే వేస్ట్ చేస్తాము అని అర్థం. ఇలా పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు. నీరు సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపం. నీటిలో నివసించే తాబేలు కూడా విష్ణుమూర్తి స్వరూపం అని నమ్ముతూ ఉంటాము. అందుకే నీరు ఎంతో పవిత్రమైనటువంటిది. నీటిలో ఉండే వస్తువులు కూడా పవిత్రమైనటువంటివే. మన సంపదను, ఆరోగ్యాన్ని పెంచేవే. నీటిలో నివసించే చేపలు కూడా మనకు అదృష్టాన్ని తెస్తాయి అని శాస్త్రం చెబుతూ ఉంది. నీటిలో ఉండే చేపలు, తాబేళ్ళు, అలానే సముద్రంలో దొరికే గవ్వలు, గోమతి చక్రాలు, శంకు వంటివన్నీ కూడా లక్ష్మీప్రదమైనటువంటివి అని నమ్ముతూ ఉంటాము. మరి ఇంత పవిత్రమైనటువంటి ఈ జలంలో రేపు ఏ వస్తువులు వేసుకొని snanam చేస్తే జన్మజన్మాల దరిద్రాలు తొలగిపోయి koti janmala punyam tho kotiswaruluga మారుతామో ఇప్పుడు స్పష్టంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకంటే ముందు మన ఛానల్ని కొత్తగా చూసేవారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ని నొక్కండి. snanam chese nitilo Repu 2 చుక్కల స్వచ్ఛమైన ఆవు పాలను వేసుకొని cheyyandi. అలానే స్నానానికంటే ముందు ఆవు నెయ్యితో కలిపిన పసుపుని శరీరం అంతా కూడా మర్దన చేసుకొని అనంతరం snanam ఆచరించండి చాలు. స్వచ్ఛమైన ఆవు పాలని నీటిలో కలుపుకొని snanam చేయటం వల్ల సాక్షాత్తు పాల సముద్రంలో snanam ఆచరించిన పుణ్య ఫలితం లభిస్తుంది. ఇక తెలుసుకున్నారు కదా, రేపు prabodhini ekadhashi రోజున snanam chese nitilo ఏది వేసుకొని చెయ్యాలి అని. వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి.